Hi foodies, welcome back to Shravani home cooking. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఉప్మా. ఈ ఉప్మాని ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. నోటికి రుచిగా ఎంతో హెల్దీగా ఈ రెసిపీని మీరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్లోకి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రెసిపీని. నోట్లో కరిగిపోయే విధంగా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి.
ఈ రెసిపీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. కాస్త హీట్ అయిన తర్వాత ఒక గ్లాస్ వరకు ఉప్మా రవ్వను తీసుకుంటున్నాను, సన్న రవ్వను.
ఈ ఉప్మా రవ్వను రెండు నుంచి మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా ఉప్మా రవ్వను వేయించుకోవడం వలన ఉప్మా పొడి పొడిగా చాలా రుచిగా కూడా ఉంటుంది. రెండు నుంచి మూడు నిమిషాల తర్వాత ఈ రవ్వ మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పుని, కొన్ని జీడిపప్పులను కూడా యాడ్ చేసుకున్నాను. మీరు ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకున్నాను. కొన్ని కరివేపాకులను కూడా వేసుకొని ఒక ఉల్లిపాయను సన్నగా చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయని కలుపుతూ
హాఫ్ మినిట్ పాటు కాస్త వేయించుకోవాలి. ఆ తర్వాత చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. కొన్ని బీన్స్ని కూడా చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఈ తాలింపు మొత్తాన్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఆరు నుంచి ఏడు వెల్లుల్లి రెబ్బలను కచ్చపచ్చగా దంచి యాడ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లిని ఉప్మాకు యాడ్ చేసుకోవడం వలన ఉప్మా రుచి చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, ఉప్మా రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక టమాటాను సన్నగా చిన్నగా కట్ చేసి ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాని మొత్తాన్ని వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో మిర్చీలు నేను యూస్ చేయట్లేదండి. కారం పొడి వెల్లుల్లిపాయలతోనే ఈ ఉప్మా చాలా రుచిగా ఉంటుంది. రుచికి తగ్గంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకున్నాను.
ఇప్పుడు ఈ తాలింపు మొత్తాన్ని రెండు నిమిషాల పాటు ఆయిల్లోనే ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక గ్లాస్ రవ్వకు నాలుగు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా నాలుగు గ్లాసుల వాటర్ని తీసుకోవడం వలన నోటికి రుచిగా పొడి పొడిగా ఈ ఉప్మా రెడీ అవుతుంది. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఈ వాటర్ మొత్తాన్ని మరగనివ్వాలి.
ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు వేయించుకున్న రవ్వ మొత్తాన్ని ఇందులోనే యాడ్ చేసుకొని
ఈ ఉప్మా రవ్వని వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు సన్న మంటపైనే ఈ ఉప్మాని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన ఉప్మా పొడి పొడిగా రెడీ అవుతుంది. ఇలా కలిపేసుకుని మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు కుక్ అవ్వనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత లాస్ట్లో కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిపేసుకోవాలి. వన్ మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే ఈ వెల్లుల్లిపాయలు కారం పొడితో ఈ ఉప్మాను మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.